హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు టమాటా నిల్వ పచ్చడి పెడుతున్నాను. ఈజీగా చాలా సింపుల్గా ఎలా చేయాలో చెప్తున్నాను. ఇవి నేను కేజీ టమాటా తీసుకొని చేస్తున్నాను. మీరు మీరు కూడా కేజీ టమాటా తీసుకుంటే సేమ్ నేను ఎలాంటి కొలతలు చెప్తానో అలానే తీసుకోండి. లేదు తక్కువ అనుకుంటే దానిని బట్టి ఆఫ్ చేసి తీసుకోండి. ఫస్ట్ నేను కిలో టమాటాలను ఫ్రెష్గా కడిగి తూడ్చి పెట్టుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా కడిగి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో నేను మీకు చెప్తాను. నెక్స్ట్ టమాటాలన్నిటిని ఇట్లా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. తొందరగా ఉడికిపోతుంది. అందుకే అప్పుడప్పుడు మనము కర్రీస్ చేసుకున్నప్పుడు ఇట్లా పచ్చడి పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎట్లాగో టమాటాలు చాలా చీప్గా ఉన్నాయి కదా, టెన్ రూపీస్కి కేజీ ఉన్నాయి. అందరు తెచ్చి ఇట్లా పచ్చడి చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా తినడానికి ఉప్మా పక్కకు కానీ. చాలా ఈజీ ప్రాసెస్, దీనికి ఏం అవసరం ఉండదు. ఉత్తి మన చింతపండు ఇంకా జీలకర్ర మెంతుల పౌడర్ ఒకటి కావాలి, అదొక్కటి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా అంతకు మించి ఇంకేం అవసరం లేదు. కారం ఉప్పు నార్మల్గా కర్రీ చేసినట్టే. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే నిల్వ పచ్చడి కాబట్టి ఆయిల్ పడుతుంది. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక కడాయిలోకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, టమాటాలు అన్నీ ఉడకాలి కాబట్టి ఎక్కువనే పడుతుంది. ఇది పచ్చడి కాబట్టి ఆయిల్ ఎక్కువ సరిపోతుంది. ఆయిల్ వేడెక్కినాక ఏం చేయాలో చెప్తాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కినాక ఈ టమాటాలను వేసేయాలన్నమాట. వేసేసి మంచిగా కలుపుకోవాలి. బాగా ఉడికియాలన్నమాట టమాటాలను. ఎప్పుడైనా టమాటాలు పండుగ ఉండాలి, కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. నేను సిమ్లో పెట్టి వేసాను అనమాట. మొత్తం ఇట్లా వేడి అయ్యి చిటపటలాడుతుందని. ఇంకా మూత పెట్టేసేస్తే అదే ఉడికిపోతుంది. టమాటాతో పాటు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అంతా చింతపండు అనమాట. చింతపండును కూడా వేసుకోవాలి. రెండు బాగా ఎంత అంటే స్మాష్ అయ్యేంత ఉడికియాలన్నమాట. రెండు బాగా ఉడికియాలి. ఆయిల్ అంతా బాగా తేలి బాగా కుక్ అవుతుంది కదా చూడండి. ఇంకొద్దిగా కుక్ అవ్వాలి. ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి ఆయిల్ బై పైకి అలా తేలి మీకు అలా కనిపిస్తుంది. అదే నార్మల్ కడాయిలో అయితే అలా ఏం కనిపించదు. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ కొన్ని వెల్లిపాయలు కూడా వేసుకోండి.
మంచిగా కలిపేసేయండి. అవి కొంచెం ఉడికేంత వరకు కలపండి. నెక్స్ట్ ఇక్కడ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ కారం ఇంత, అంటే దీనికి ఫుల్ కప్పు కాకుండా కొంచెం హాఫ్ కప్ అనమాట. పచ్చళ్ళు కారంగా ఉంటేనే బాగుంటుంది. యాక్చువల్లీ ఇది మా కారం అంత కారం, సారీ అండి, కారం కదా ఘాటుకి అలా వచ్చేసింది. మా కారం అంత కారంగా ఉండదు. నెక్స్ట్ సాల్ట్, మాది పింక్ సాల్ట్ అనమాట. ఇంత తీసుకున్నాను నేను. ఇందాక కారం ఇక్కడ దాకా తీసుకున్నాను కదా, ఇప్పుడు సాల్ట్ కొంచెం కింద వరకు. తర్వాత మళ్ళీ మీరు లాస్ట్కి కారం ఉప్పు టేస్ట్ చేసి వేసుకోండి. ఇది మంచిగా ఉడికిపోయింది కదా. ఒకవేళ మీకు ఇట్లానే కావాలి అంటే ఇక్కడనే వదిలేసి పోపు పెట్టుకోండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే గ్రైండ్ చేస్తాను అనమాట, కొంచెం కచ్చపచ్చగా. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే మీరు ఇక్కడనే స్టాప్ చేసేసుకోవచ్చు. కొంచెం ఇంకొక ఫైవ్ మినిట్స్ అట్లా స్టవ్ పైన పెట్టేసి స్టాప్ చేసేస్తాను. ఏం చేయాలంటే ఇక్కడ మెంతులు, మెంతులు ఎంత అంటే టూ టేబుల్ స్పూన్ మెంతులకి ఫోర్ టేబుల్ స్పూన్. ఇప్పుడు మనము ఫోర్ టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు, sorry sorry two tablespoon of మెంతులు, ఫోర్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేస్తున్నాను అనమాట. రెండింటిని మంచిగా ఫ్రై చేయాలి. నాకు మెజర్మెంట్ తెలుసు, మీరైతే నేను నేను చెప్పినట్టు చేసుకోండి. మంచిగా ఫ్రై చేయాలన్నమాట, కలర్ చేంజ్ అయ్యేంత వరకు. అసలు మెంతులు ఈ జీలకర్ర వేస్తుంటే ఎంత బాగా స్మెల్ వస్తుందో. మెయిన్ ఇదే అనమాట పచ్చడిలోకి ఇది వేస్తే చాలా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే కొద్ది కొద్దిగా తీసుకొని జస్ట్ ఒక్కసారి ఇలా తిప్పేసేయాలన్నమాట. ఆల్రెడీ స్మాష్ అయి ఉంది, ఒకసారి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తాను మళ్ళీ మీకు. నెక్స్ట్ ఇందులోకి ఆయిల్ పోయాలి. కొంచెం ఎక్కువనే పడుతుంది ఆయిల్, పోపుకు కదా. ఆయిల్ బాగా వేడెక్కాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఫోర్ టేబుల్స్ స్పూన్ శనగపప్పు, ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ మినపప్పు. మీ దగ్గర మినపప్పు ఉంటే వేసుకోండి, నా దగ్గర సాయి మినపప్పు ఉంది. ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు. మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. కొన్ని వెల్లుల్లి. ఇందులో మీకు ఇష్టం ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోండి, నా దగ్గర అవైలబుల్గా లేదు. నెక్స్ట్ మంచి కడిగి తూడ్చిన కరివేపాకు, అన్నీ మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ ఇంగువ కూడా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. మేము ఇంగువ తినము యాక్చువల్గా, కానీ ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేయాలి. వేసాక ఇది ఇందాక మనం గ్రైండ్ పట్టినాం కదా, జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేయాలి. ఇంకా మంచిగా కలిపేసేసుకోవాలి. కరివేపాకు ఎందుకు ఎక్కువ వేసానంటే కొంచెం హెల్త్కి హెల్త్ కొంచెం మంచిది కదా. హెయిర్
యాక్చువల్గా ఇందాక కరెంట్ పోయిందనమాట, అందుకే నేను మీకు చూడలే చూపించలేకపోయాను అనమాట. ఫైనల్గా ఇది అనమాట పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఉప్మాలోకి అయినా, వేడివేడి అన్నంలోకి అయినా, దేనిలోకి తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. సో నేను ఇప్పుడు దీని అంతా ఈ గ్లాస్ బాటిల్లో స్టోర్ చేస్తాను అనమాట. పచ్చళ్ళు ఎప్పుడైనా మన గ్లాస్ జార్లో పెడితే ఏంటంటే తొందర పాడవకుండా ఉంటుంది. దీన్ని ఏం చేయాలంటే మీరు ఫ్రిడ్జ్ దీన్ని ఏం చేయాలంటే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఏంటంటే ఒక వన్ మంత్ టూ మంత్ వరకు కూడా పాడవకుండా మంచిగా ఉంటుంది అనమాట. అవసరం ఉన్నప్పుడు తీసి బయట పెట్టుకోవచ్చు అనమాట. అంతే. Thank you so much. Please subscribe to my channel.
Hello everyone, నిన్న పచ్చడి చేశాను కదా, మధ్యలో కరెంటు పోయింది అనమాట. ఇదిగో చూడండి, ఇదే ఫైనల్గా పచ్చడి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఈరోజు ట్రై చేశాను అనమాట, దోశకు పెట్టుకొని. ఖచ్చితంగా ట్రై చేయండి, నాకు ఎలా ఉందో కూడా చెప్పండి. Thank you.